ఈ సంతోషకరమైన క్షణం కోసమే ఎదురు చూస్తున్నాను నేను. నానా ఫోటోలు తీసుకోండి, నేను మీరు చెప్తే లుక్ ఇస్తా. నానా నానా ఎవరి స్థాయిలో వాళ్ళు. నానా ఫోటోలు కావాలంటే మళ్ళీ దిగుతాను, ఇప్పుడైనా దిగండి, మీ ఇష్టం, నాకు అభ్యంతరాలు లేవు. నానా సార్ సార్ ఉండరా? అదే సార్ మార్నింగ్ వెళ్ళిపోతాను, అందుకే అన్నామా అప్పుడు ఎయిర్పోర్ట్ మళ్ళీ ఎయిర్పోర్ట్. నాన్న అలాగే నాకు సంతోషం. నాన్న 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 సార్ సార్ సార్
మా లాయర్ గారికి
అజయ్ గారు మీరు తీసుకున్నారు.
ఇప్పుడు అయింది బాబ్జీ గారు. నాన్న
అవునా? నెంబర్ ఇవ్వండి.
నాన్న అందరి ప్రసాదాలు సరిపోతాయా? ఇంకా ఉన్నాయా? ఇవ్వాలా? ప్రసాదాలు సరిపోతాయా? ఆకులు ప్లేట్లు
మీతో మాట్లాడతాను. 87
ఫోటోలు ఇక్కడ పెట్టి నాన్న రండి, అందరూ అన్ని తీసుకునే వెళ్ళాలి, ఎవరు మిస్ అవ్వద్దు.
కాల్ చేస్తాను మీకు నేను. ఇందులో బ్యాలెన్స్ లేదు.
ఎంతసేపా దుర్మార్గం, చకచక పటపట. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అదే అందరూ అన్ని తీసుకునే వెళ్ళండి. ప్రసాదం, కార్డు, స్టిక్కర్.
అవునా?
నాన్న ఇంకొక పని లుక్ ఒకసారి లుక్. అది
చెప్తాను, కావాలి చేస్తా మీకు నేను.
ఇది ఇస్తాను, ఒక క్షణం ఉండండి. లాయర్ గారు ఇక్కడే ఉన్నారా?
చెప్తాను నేను, కావాలి. మార్నింగ్ చేస్తాను మీకు.
మమ్మల్ని కేసు నుంచి తప్పించిన మా లాయర్ గారికి ఒకసారి జై శ్రీరామ్.
నేను మెసేజ్ చేస్తాను.
అదేదో
70950. ఎందుకు నేను చేస్తాను కిందకి.
ఆవిడ ఏదో చెప్పారు కదా, నాన్న ప్లీజ్ ప్లీజ్ రండి నాన్న ప్లీజ్.
వాట్సాప్కే ఉంటుంది.
అందరూ అన్నీ తీసుకునే వెళ్ళాలి ప్లీజ్. ఫోటో మళ్ళీ కొడతాం పోనీ
వాట్సాప్ కాల్
కాదు, ముందు ఇచ్చేస్తాను, ఫోటోలు మళ్ళీ పోజు కొడదాం.
వాట్సాప్.
ముందు ఇచ్చేస్తాను, మనం ఫోటో మళ్ళీ తీసుకుందాం, ముందు ఇచ్చేస్తా. కాస్త బయటకు వచ్చి నుంచుంటాను, ఇది ఇచ్చేస్తే మళ్ళీ ఫోటో దిగుదాం నాన్న.
నాకు ఫోటో.
రైట్, ఫోటోకి పోజు మళ్ళీ ఒక క్షణం ముందు ఇచ్చేస్తే వెళ్ళే వాళ్ళు వెళ్తారు, మళ్ళీ నేను నించుంటాను ఒక క్షణం ముందు ఇచ్చేద్దాం. దాన్న అవునా? అది ఫాస్ట్.
Photo photo photo.
దా. నేను కావాలితే నేను ఉంటాను, కంగారు ఏం లేదు, నాకే తిండి పని ఏం లేదు కదా, దేవుడు పూజ చేసుకోవడం ఒకటే. నానా నాన్న అందరూ
రండి అందరూ అన్న ఫోటో తీసుకో.
అందరూ రండి. ముందు అయిపోయినా ముందు ఇచ్చేస్తా, ఈ పని అయిపోద్ది, ఫోటో మళ్ళీ దిగుదాం. ముందు అందరికి ఇవ్వడం అయిపోయిందా? ముందు ఇది అయిపోతే ఫోటోలు దిగుతాను, ముందు ఇచ్చేస్తా నాన్న. అందరికీ అన్నీ వచ్చేస్తే దా ఇచ్చేస్తే మళ్ళీ ఫోటో దిగుదాం.
పంచుతామండి, స్వార్థంగా ఒక్కరికే కాదు అందరికీ.
దుర్మార్గం ఏమన్నా ఉందా? సరే ఫోటో దిగుదాం. నాన్న అయిపోయిందా? అందరికీ వచ్చినాయా? నాన్న నాన్న అందరికి అయిపోయిందా? అందరికీ వచ్చినట్టేనా?
ఫోటో తీసాం.
మనోడు ఏం పర్లేదు, ఏ అయినా పర్లేదు, అయినా పర్లేదు, అది మనోడే, ఏం లేదు మనోడు అంతే.
ఫోటో ఒకటి తీసాం.
నేను రానా బయటికి?
రండి రండి.
రైట్. అమ్మో మా యంత్రం పాపిష్టి ఏంటన్నా ఉన్నదే ఒకటి, యంత్రం లేకపోతే ఎలాగా? దాన్ని పెట్టుకోవద్దా? ఫోటో తీసుకో. మాకు దొరికింది ఆ ఫోటో తీసుకోండి.
అజయ్.
ఏందా ఏందన్నా ఫోటో తీసుకోండి. ఫోటో తీసుకో. ఏదో నువ్వేం చెప్పబోతున్నావు? అదిగో కుర్రోళ్ళు, పెళ్లి కాని కుర్రోళ్ళు వేసుకోండి, వేసుకోండి. కుర్రాళ్ళు, కుర్రాళ్ళు, ఓన్లీ కుర్రాళ్ళు.
కుర్రోళ్ళు
ఈయన చేయి ఖాళీగా ఉంది.
ఇంకేమండి,
అచ్చ అచ్చ.
పర్లేదులేండి గురుగారు.
ఎవరో కుదుమట్టం ఉందా? ఇక్కడ కుదుమట్టం ఎనీ కుదుమట్టం? కుదుమట్టం అంటే పెద్ద చెయ్యి అబ్బే
విశాఖపట్నం ఏవైన్ కాలేజ్ గురుగారు, గురుగారు,
ఇది
ఇదిగోండి, ఈయన కుదుమట్టం,
గురుగారు,
లేకపోతే అది కూడా లూజే.
ఈయన కుదుమట్టం.
అబ్బే అబ్బే కుదుమట్టం ఉండాలి.
గురుగారు, దేశం కోసం ధర్మం కోసం ఒక మాట.
ఇది కొంచెం పర్లేదు. నేను కుదుమట్టం అంటే హెవీ. ఇస్తా ఇస్తా. ముందు పూజారి చూడండి, ఎవరైనా చూడండి. కాదు కాదు,
జపమాల చేసే విధానం వచ్చా? అది ముందు ఎలా చేస్తారు, ఎలా చేస్తారు అంటే అది చూపించండి చాలు, అది చూపించండి.
అది బాగుంది బాగుంది. కాదు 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 కాదు, అరే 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 దగ్గర
ఎలా చేయాలి, ఎలా చేయాలి జపమాల ఎలా చేయాలి, చేసే విధానం ఏంటి, చేసే విధానం ఏంటి?
కాదు కాదు, కాదు కాదు, ఎవరైనా వింటే గొడవ అనుకుంటారా?
అది కదా సార్.
నాన్న ఇక్కడ సంతోషం ఏంటంటే ఎవడైనా ఏ బిర్యానీ కోసం కొట్టుకున్నట్టు మాల కోసం కుర్రోళ్ళు, మాల కోసం గోల.
సరే, పంతులు గారికి ఇవ్వండి, పంతులు గారికి ఇవ్వండి.
I love you నాన్న. ఖచ్చితంగా ముందు
అది
Yes yes, very good, very good.
అర్చకుడు అరుణ్తో ప్రారంభిద్దాం.
ఇవ్వండి, ఇంకోటి ఇంకోటి పంతులు గారు.
ఓ మాట చెప్తాను నాన్న, మనం అంతర్గతంగా బలంగా ఉంటాం.
మోక్షం అనేది మనకు కాదు, పక్క వాళ్ళకి కలిగేలా ఉండాలి.
అది నాన్న ఇగో ఈ 2000 శభాష్ అప్పన్న, ఈ 2000 నాన్న ఇలా పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఒక్క 10 నిమిషాలు నెమ్మదిగా చేయండి నాన్న.
సాబాష్ అప్పన్న గారు.
చాలా సంతోషం. అందరూ కార్డులు పేపర్లు స్టిక్కర్లు అన్నీ తీసుకోండి. అన్నీ ఉన్నాయి కదా బయట, లేకపోతే నన్ను అడగండి.
Hare Krishna
ముందు నా ఫస్ట్ ప్రయారిటీ కుర్రోళ్ళే.
గురువుగారు
అయ్యా 38 ఆయనకు
రాధా గోవింద భగవాన్కి
స్వామివారి ఇటు
అయినా పెళ్లి కాలేదు.
స్వామివారి
అది తప్ప.
శ్రీల ప్రభుపాదకి.
స్వామివారి స్వామివారి
జై.
ముందు కుర్రోళ్ళకి సార్ మీకు ఇస్తాను. ముందు కుర్రోళ్ళు ఫస్ట్ ప్రయారిటీ.
కుర్రోళ్ళు సార్.
శ్రీల ప్రభుపాదకి. నానా if you are బోకు this will be captain మేకు. అంటే గురుగారు మాలిచ్చారు మేకు పెట్టానని చెప్పొద్దు. మా ఇంట్లో కూడా మేకులు జపం చేయాలి.
నువ్వు జపమాల చేయాలి, మోస్ట్
ఒక్క 10 నిమిషాలు,
ప్రతిరోజు
ఇంపార్టెంట్.
ఒక్క 10 నిమిషాలు.
కూడా జపం చేయాలి, హరినామ సంకీర్తన చేయాలి.
గురుగారు చేద్దాం.
మళ్ళీ పట్టుకో,
దూరం ట్రావెలింగ్ చేస్తాను గురూజీ నేను.
మాల తీసుకుంటూ రాయ, మాల తీసుకున్నట్టు కాదు, ప్రతిరోజు హరినామ సంకీర్తన చేయాలి.
కవర్ పట్టుకో, కవర్లో పెట్టి పట్టుకో. ఏముంది? ఎనీ కుర్రోడు ఫస్ట్ ప్రయారిటీ కుర్రోడు, కుర్రోడు కుర్రోడు కుర్రోడు. ఏంటి పెళ్ళయిందా?
కుర్రోళ్ళు లేరండి.
అయిందా?
లేదు, అవలేదు.
అవలేదా? ఏ చంపేస్తున్నాడు. జపం చేయాలి రోజు. ఎవరు కుర్రోడు? ఎనీ కుర్రోడు నీకు లేదా?
స్వామివారు
అమ్మ లాస్ట్ కంగారు పడకండి నాన్న, ఫీల్ అవ్వకండి, కళ్ళు మూసుకున్నాను వదిలేస్తున్నా అంతే. ఎవరికి రాతుంటే వాళ్ళకి. అంటే నిన్న అక్కడ అనకాపల్లిలో పనిచేసాం, సో అందువల్ల చాలా వరకు అయిపోయినాయి.
ఆహా, మళ్ళీ మళ్ళీ తీస్తున్నాడు.
అయినా ఇంకా జపమాలలు అయిపోయినాయి, జపమాలలు అయిపోయినాయి. చేతికి ఇచ్చాను, ఇవ్వలేదా? ఇస్తా, చేతికి ఇస్తాను. ఇదిగో చేతికి కుర్రోళ్ళు
చెప్పు, మాట్లాడు.
సరిపోతే ఇంకో రకమైన నో కరువు, నో కరువు, నో కక్కుర్తి. అందరికి వచ్చిందా? నో కరువు, నో కరువు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తీసుకుందాం, వచ్చేస్తాం. అందరికి అన్నీ వచ్చినట్టేనా నానా?
అవన్నీ కదా తెలుసు.
అందరికి ఏదో ఒకటి వచ్చిందా? మా అమ్మేది విజయలక్ష్మి.
ఆడెవ్వడు ఈడెవ్వడు, ఆడెవ్వడు ఈడెవ్వడు, ఆడెవ్వడు ఈడెవ్వడు.
హిందువులకు అడ్డేవాడు, హిందువులకు అడ్డేవాడు, హిందువులకు అడ్డేవాడు.
జై శ్రీరామ్ గురూజీ, ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను.
అది మైక్లో కాదు, పక్కన చెప్పండి.
ఫోటో.
మన విశాఖపట్నం ఏవిఎన్ కాలేజ్ దగ్గర ఒక కబేలా అనేది ఉంది.
ధరణి, ధరణి ఇంకో గిఫ్ట్ ఇవ్వాలి.
రాత్రి అయితే 10 నుంచి 11, 12 సమయంలో గోవుల్ని పదుల సంఖ్యలో పట్టుకెళ్ళి వధిస్తున్నారు. దీనిని అడ్డుకునే ప్రయత్నం చేద్దామని నేనైతే అనుకుంటున్నా. దయచేసి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు విని గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మా ఆవిడ ఫోన్ నుంచి చేశాను నీకు.
మనం వచ్చిన కార్యక్రమం ఇక్కడితో అయిపోలేదు.
అదే
ఇక్కడ నుంచి బయటికి వెళ్ళినప్పుడే మన కార్యక్రమం మొదలవుతుంది. దయచేసి ఈ యొక్క విషయాన్ని గమనించండి.
అయిందా? అయిందా? జై శ్రీరామ్.
ఈ మాల తీసుకున్నట్టు కాదు,
నుంచో.
ప్రతిరోజు హరినామ సంకీర్తన ఏ ఇంట్లో అయితే చేస్తారో వారికి ఆ శ్రీకృష్ణ పరమాత్మ అష్టైశ్వర్య ఆయురారోగ్య భగవాన్ గెలుస్తారు. నాకు అష్టైశ్వర్యాలు వద్దు, ఆరోగ్యం వద్దు, కానీ నేను ఒక విషయం చెప్తున్నాను వినండి.
మీకు టైం అవ్వట్లేదా భోజనానికి? వెళ్ళండి. డయాబెటిక్ కేసెస్ మీరు చలో.
నాన్న బయట అన్ని పంచుతారు కదా, ఇస్తాను నాన్న. ఎంత వయసు?
దేనికి తపన పడాలి, దేనికి తపన పడకూడదు.
స్వామివారు ఇచ్చారయ్యా.
ఇది పర్లేదు, అది మళ్ళీ సంతకమా?
కరెక్ట్, మీరు కరెక్ట్ మీరు కరెక్ట్గా ఉన్నారు.
దగ్గర
దేనికి తాపత్రయం పడాలి, దేనికి పడకూడదు ఒక క్లారిటీ ఉంది.
3 6 తారీఖా
అన్నా రత్నాకంట.
మళ్ళీ అలా రాద్దాం నాన్న. అరే అందరికీ అన్నీ వచ్చి చెప్పు. పంపుది ఒక క్షణం ఉండి ముందు రిలాక్స్ అయిపోదాం. నేను ఫోటోలు కూడా అయిపోయిందా?
ఫోటో అంటే తీయండి అమ్మా ఫస్ట్.
దాహం నాన్న, నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? రాము నీకు ఇంకో రాము, రాము ఇంకో రాము, అయ్యో రాము రాము.
ఓకేనా? నాకు అన్నీ పంపించు, స్టేటస్ పెట్టు.
నాన్న అందరూ అలా ఒకరికొకరు పరిచయాలు అవ్వండి, మాట్లాడుకోండి, స్ట్రాంగ్ బాండేజ్ పట్టుకోండి. నాన్న జగన్ బాగున్నావా? నాన్న అయిందా? అరే ఇంక వెళ్దాం. నాన్న అందరికీ ఫోటోలు అయిందా? ఎటు చూడాలి చెప్పండి. ఫోటోలు అయితే ఇంకేమన్నా పంచాలని ఆలోచిస్తున్నాను. నా బాధ నాకు ఏమిటంటే ఆ సెంటు ఒకటి మీకు రాద్దాం అనుకున్నాను,
అత్తరు
దొరికిందిరా.
జాస్మిన్ ఫ్లేవర్ ఉంటుంది.
ఇది బృందావనం, ఇది బృందావనం శాండ్లో. ఇది ఇందా నుంచి అబ్బా అద్భుతం. ఆ ఫోటోలు ఎటు చూడాలి చెప్పండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయిందా?
అని నాకు కూడా
అందరూ అన్నీ తీసుకుని
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నాన్న అందరికి ఫోటోలు వచ్చినాయి కదా, తెచ్చుకో. అది నీకే, మళ్ళీ నాకేమక్కర్లే.
బ్రదర్, మీరు గురుగారితో పాటు వచ్చారా? లోకల్ వాళ్ళేనా? గురుగారితో పాటు వచ్చారా? మీరు ఇక్కడ మీరు చాలాసేపు నుంచి పట్టుకున్నారు, నేను పట్టుకుంటాను.
నాకు పంపించు, ఇప్పుడే పంపి.
ఫోటో మీకు వచ్చిందా?
పంపి.
వచ్చింది కదా. అదే ఇక్కడ లేకపోయినా పర్వాలేదు, ఫోటో రావడం ముఖ్యం.
వెళ్ళు వెళ్ళు
ఎవరు ఏది మిస్ అవ్వకూడదు, అది నా బాధ.
వెళ్ళు.
అలాగే నాన్న మీ అందరికీ ఓ విజ్ఞప్తి, మోహనం యాక్సిడెంట్ అయ్యి నాన్న సావధాన్, నాన్న వినాలి ఒక క్షణం.
సార్ వినండి.
మోహనం పల్లె పల్లె మోహన్ యాక్సిడెంట్ అయ్యి నాకు మెసేజ్ పెట్టాడు. ఆ కట్లు అదంతా చాలా ఇబ్బంది పడ్డాడు. హాస్పిటల్లో 12 రోజుల, 6 వెళ్ళి 12 ఇంచుమించు వారం హాస్పిటల్లో ఉన్నాడు. నాకు విషయం తెలియని నేను ఒక 5,000 వేశాను. మనం ధర్మం కోసం పనిచేసే వాళ్ళని సపోర్ట్ చేయకపోతే వాళ్ళు ఎలా పనిచేస్తారు? ఈయన కేవలం వెనక్కి వచ్చేయడమే కాదు, గొర్రెల్ని గా మారిన వాళ్ళని వెనక్కి తేవడానికి చాలా ప్రయత్నం చేస్తుంటాడు. సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? నాన్న అందుకని మీరు ఏం చేయగలం, ఇదే మన కాన్సెప్ట్, ఏం చేద్దాం. అందుకని మీరు సమయం ఇవ్వండి, కుదిరినప్పుడు మేధస్సు ఇవ్వండి, ఇంకా కుదిరితే ధనం ఇవ్వండి, వస్తువు ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఎవరికి అవసరం ఉందో వాళ్ళకి ఇవ్వండి. నాన్న చూసారా వెంటనే గిదా బిగ్ హ్యాండ్ టు రాము గారు.
రాము గారికి, రాము గారికి జై హింద్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అది వచ్చిందా? అది బంగారు తల్లి. నాన్న అందరూ రాము మోహనం ఏంటి తల్లి? బంగారు తల్లిరా, బంగారు తల్లిరా, కాలు ముట్టకుండా చేస్తున్నాను తల్లి. బంగారు దా నాన్న దా నాన్న.
ప్లీజ్. ఎటు చూడాలి చెప్పండి సార్, మీ పేరేమన్నా?
సత్యనారాయణ.
సత్యనారాయణ గారికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అది
సత్యనారాయణ గారికి ధన్యవాదాలు.
ఎటు చూడాలి? నువ్వు అయిందా?
ఏదో ఆయన పాపం ఆవిడ
రైట్.
ఇటు ఇటు చూడండి.
నేను చూడాలి గురుగారు కాదు, 2 కళ్ళు 4 సెల్లు.
అయ్యా ఒక్కసారి
హరే కృష్ణ, కాలు ముట్టుకున్నా. అందరికి అన్నీ వచ్చినాయి కదా, కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు, బృందావనం గిఫ్ట్, సెంటు, ఫోటో.
స్వామి ఒక్కసారి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి, అభయ్ హిందూ సేనకి. అయ్యి దావే నీకు కరువేంటి? ఇగో ఈయన మా ఇగో వైజాగ్ వస్తే వైజాగ్ నుంచి ఎక్కడికన్నా వెళ్ళాలంటే రాము.
ఇది ఒకటి మీరు
ఏ వైజాగ్లో పెద్ద సహాయం ఆశించాలంటే ఇంకో శేఖరం. ఆయన రామే, కానీ నాకు శేఖర్ అలా మైండ్లో పడిపోయింది. అలాగే వసతికి కాదు, ఇక్కడ లోకల్లో తిప్పడానికి అభిరాము, ఇక్కడ ఉండడానికి మన బాబ్జీ గారు, అలాగే
కుమ్మడానికి ఎవరైనా కావాలంటే అభిరామ్.
ఫోటోగ్రఫీ కావాలంటే అఖిల్, ఫోటోగ్రఫీ కావాలంటే అఖిల్.
వండడానికి శివ, అది అక్కి. మన పని ఉంది, మనం మాట్లాడాలి ప్లీజ్.
కేసు నుంచి బయట వేయాలంటే ఆయన.
అది పెరగకూడదని ఆల్రెడీ ఒకసారి అయిపోయింది. వివాహం లాగా సీడీ కేసు ఒకసారి, విముక్తి ఒకసారి. సార్ బ్యాలెన్స్ పూర్తి చేయండి సార్, అంతే గారితో చెప్పి చాలా ముందుకు వెళ్ళాలి కదా.
జీ
ఎటు లుక్కు నాన్న, ఎవరికి అన్నీ తీసుకునే వెళ్ళాలి, ఏం మిస్ అవ్వద్దు. తీసారా?
ఫోన్ అయింది.
ఎటు చూస్తున్నాను?
మా ఇద్దరు సత్యనారాయణ ముందుకు రండి మీరు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న అందరికి అన్నీ వచ్చినట్టేనా? అందరూ అందరు అందరు అందరూ పేర్లు నెంబర్లు అన్నీ వచ్చినాయిగా.
ఒక విషయం మాట్లాడుదాం అనుకున్నాను. ఇక్కడికి వచ్చింది దేనికి? సమస్యను పరిష్కరించుకోవడానికి.
రైట్ రైట్, మర్చిపోయాను నాన్న, అందరికీ చేతులకు వచ్చినాయి కదా. ఎవరన్నా మిస్ అయిపోయారా? చేతులు మిస్ అయిపోయారా? ఖాళీ చేతులు ఎప్పుడు వెళ్ళదు, నో కరువు, అందరికీ ఉన్నాయి. కానీ ఇందాక తీసుకున్న వాళ్ళు తీసుకోకండి, కొంచెం ఇంగితం, మిగిలిన వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఇందాక తీసుకుని అదో వెరైటీ అలా తీసుకోకండి, అది నేను చెప్పేది. నీకు అయిపోయింది ప్లీజ్.
బలవంతంగా తీసుకున్నాం. మీరు అన్నిసార్లు చేతులు పట్టుకుంటా అన్నారు.
మిగిలిన వాళ్ళకి అన్యాయం జరగకూడదు. అని నీకు ఉందిగా, నీ చేతికి ఉంది ఆల్రెడీ ఇచ్చా.
ఆల్రెడీ 3 ఫోటోలు తీసుకున్నా.
ఫ్లెక్సిబుల్ నీకు ఉందిగా, అర్జున్ చేయిందా? ఈ ప్రత్యేకిద్దాం ఇంకోటి ఇది అల్లుడు ఆడు ఎంగో.
నేను తీసిన ఒకటి వచ్చింది.
నో ప్రాబ్లం. ఇదే కరెక్ట్, ఇదే బెస్ట్, ఇదే బెస్ట్, ఇది బెస్ట్ మస్ట్ అయింది. అందరూ నాన్న అందరికీ అన్ని రకాలు వచ్చినాయా? అయ్యో అయ్యో, మనకు కరువు ఏమిటే? అయ్యో
ఎలాగే ఎలాగే
ఫోటోలు తీయాలి
ఎలాగే ఎలాగే
ఆడు ఇవ్వలేదా నాన్న? 26 క్వశ్చన్లు ఇవ్వండి.
గురూజీ.
అలాగే ఇస్తాను. ఇదిగో స్టిక్కర్లు వచ్చినాయి అందరికీను.
వచ్చే స్వామి.
స్టిక్కర్లు 4 కావు 40 తీసుకెళ్ళవా? అంటించండి, ఇస్తే అంటించరు. మీరే ఎక్కడ పడితే అక్కడ, ఈపుకు తప్ప. ఎవరు 4 అడిగింది?
హరీష్.
ఈపుకు తప్ప ఎక్కడ అంటించారు? రైట్ రైట్ ఆహా, దానికోసం వెళ్ళాం, ఇది వచ్చింది అక్కడ.
26కి వచ్చింది.
హరే రామ హరే రామ
ఇంకొక ఫోటో.
చాలా సంతోషం.
రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
ఇంకోసారి.
అరే
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ
రెడీ ఫోటోలు వచ్చాయా?
ఒకసారి ఫుల్ ఫోటో తీస్తారా?
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
మీ రెండు చేతులు.
క్యాప్చర్ చేస్తే ఫైన్ వేయండి కావాలంటే మీ జేబులో పెట్టుకుంటే మీకు ఏం ప్రాబ్లం?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ
అంటే నేను రే ఒకసారి రామరామ పూర్తి చేయి, పూర్తి చేయి. హరే రామ హరే రామ
హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ రామ. బంగారు. ఇప్పుడు తేజ లాయరు ఇదే విశాఖపట్నంలో ఓ సమస్యని చాక్లెట్ గణపతి అవగొట్టాడు. ఇది ఇంకో సమస్య కాకుండా ఈ పాయింటెడ్ బేస్ చెప్పే, ఎందుకంటే పనికొచ్చే విషయం, ఎందుకు చెవిలో చెప్పుకోవడం.
టెంపుల్స్లో ఎక్కడైనా మీ మొబైల్ ఫోన్స్ తీసుకొని డబ్బులు తీసుకున్నారు కదా, మీరు లోపల తీసుకెళ్ళకూడదని మీ కారణం చేత 10 రూపాయలు 20 రూపాయలు తీసుకుంటారు ఫోన్కి. వాళ్ళు ఎందుకు తీసుకెళ్తున్నారు అంటే సెక్యూరిటీ రీజన్, మేము ఫొటోస్ వీడియోస్ తీయకూడదు అనే కారణంతో తీసుకుంటున్నారు. అలా కనుక చేస్తే ఫోన్ బయటికి తీస్తే పెనాల్టీ వేయండి, 500 అయినా 1000 అయినా కడతాం. కానీ మా ఫోన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అది మన సెక్యూరిటీ ప్రాబ్లం కదా, మన ఫోన్ ఎలా ఇస్తాం? సో కనుక మనకి ఇవ్వాల్సిన అవసరం లేదు, జేబులో పెట్టుకొని తీస్తే పెనాల్టీ వేయండి అని చెప్పండి. ఇది మనం స్విచ్ ఆఫ్ సైలెంట్లో పెట్టుకోండి, ఓకేనా?
చూద్దాం
డబ్బులు కట్టాల్సిన అవసరం అయితే లేదు ఈ విషయంలో.
వచ్చిన వాళ్ళు. అంటే యాక్చువల్గా పొద్దున్న 10 గంటల మొదలైంది, ఈవినింగ్ 9 వరకు, ఇంచుమించుగా 8 వరకు బాగా జరిగింది.
అందరం కలిసి మీరు.
అవును, తప్పలేదుగా, పంపుతున్నారు.
నేనే
మీరు బాగోదు మీరు. అంటే హృదయం ఉంటే సరిపోదు, హృదయం దగ్గర ఉండే పాకెట్లో హృదయం కలిగిన వాడు ఉండాలి.
అవునా? పాట అనుకోలేదు మరి. హృదయం ఎక్కడ కాదండి, స్వామీజీ స్వామి
హృదయం ఉండాలి కదా. చాలా మంది దగ్గర ధనం ఉంది, ఆ ధనం ఇవ్వాలి, ఆ ధనం ధర్మం కోసం ఉపయోగించాలి. ఈ కాన్సెప్ట్ మీకు ఉండడం చాలా ముదావం.
కాదు కాదు కాదు
చాలా మంది we are with you అంటారు, ఎక్కడుంది ఆ విత్ you ఉంటే చాలా.
కాదు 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 కాదు, హృదయం ఎక్కడుంది, హృదయం ఎక్కడుంది పాట ఉంది కదా, మరి ఆ పాట అందుకోలేదు మీరు.
ఇలా
అదే అదే
అలా వారం క్రితం జరిగిన అభయ్ హిందూ సేన ప్రారంభోత్సవం ఇలా సక్సెస్ఫుల్గా జరగడానికి కారణం వీరి ప్రధాన పాత్ర. ఇక్కడ ప్రథమ సమావేశం శుభ్రంగా జరగడానికి కారణం బాబ్జీ గారి ప్రధాన పాత్ర. శేఖర్ గారికి, బాబ్జీ గారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, అందరూ ధనమిస్తే గొప్పోళ్ళని కాదు, సమయం ఇవ్వండి, అది అన్నిటికంటే గొప్ప.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సమయం, సూచన, సలహాలు అన్నీ కూడా ఇవ్వండి.
మేధస్సు ఇవ్వండి,
ఏది ఇచ్చినా స్వీకరించడానికి మేము సిద్ధం.
మొట్టమొదటి ప్రయారిటీ సమయం, రెండో ప్రయారిటీ మేధస్సు, మూడో ప్రయారిటీ ధనం. అన్నీ కావాలి, అన్నీ లేకపోతే సమాజం నడవదు. నానా నానా అందరికీ జై శ్రీరామ్.
బాబ్జీ గారికి, శేఖర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
విశాఖపట్నం వాసులకి అందరికీ విశాఖపట్నం జిల్లా విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను నేను. మీకు ఏ రకమైనటువంటి సహాయం కావాలన్నా నేను ఇక్కడే ఉంటాను. ఉదయం 10 నుంచి రాత్రి 10 దాకా మీకు ఎలాంటిది కావాలన్నా. ఇదిగో మా అజయ్ ఉన్నాడు, బజరంగ్ దళ్.
ఆర్ఎస్ఎస్.
ఇక ఆర్ఎస్ఎస్ అనేది మాతృ సంస్థ అది.
మూలం
అది స్వామి మీరు ఏది రా మరి అజయ్ తీసుకోమని ఫోటో తీసుకోండి.
అయ్యా. కాబట్టి బాబ్జీ గారిని మరోసారి మనం
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
గౌరవించుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నానా మన ధర్మం కోసం, మన దేశం కోసం సమయం ఇద్దాం, మన మేధస్సుని ఇద్దాం, అవసరమైన చోట ధనాన్ని ఇద్దాం. నాన్న
అభి
నాన్న మళ్ళీ
మా బజరంగ్ దళ్ళు ఇన్ఛార్జ్ మాకు మన వైజాగ్ అందుకని అజయ్
బాబ్జీ గారిదేమో ఆయనదే కదా.
అదే మన వెలువడు నాన్న అందరికీ
తెలుసు కదా అది. అది
నేను కూడా
వస్తే
అజయ్ అజయ్.
ఎవరికి అభి
ఒకసారి లాయర్ గారు చెప్పండి, ఆయన పేరు
ఒకసారి ఒకసారి వచ్చి
చెప్పారు కదా.
స్వామివారు రండి.
అవును, చాలా ఉన్నాయి.
ఇక్కడికి వచ్చి పక్కన
పని చేసేవాడు సపోర్ట్ ఇవ్వాలి, సపోర్ట్ ఇస్తే వాడు ముందుకెళ్తాడు. చేసేవాడిని, మాట్లాడేవాడికి మనం సపోర్ట్ ఇవ్వాలి, అది ఎవరైనా.
77
తమ్ముడు గిఫ్ట్ ఇవ్వడు ఇస్తారు.
ఛానల్స్ మొత్తం అందరికీ పడిపోయింది. అంటే మొత్తం మంచిని ధర్మం కోసం ఛానల్స్ ఉన్నాయి కదా, రిఫ్లెక్షన్, భరతవర్ష, అందరికీ ఇచ్చాను. ఎంతో కొంత పాపం వాళ్ళందరి మీద కేసులు ఉన్నాయి.
ఏ అవును, పని చేస్తున్నారు.
పాపం వాళ్ళందరూ పోరాడుతున్నారు, ధర్మం కోసం పోరాడుతున్నారు, వాళ్ళందరి
అవును,
బాబు స్ప్రే కొట్టాలి.
మీద కేసులు ఉన్నాయి. నా వంతు సాయం నేను
అంతే, నమస్తే. ఒక అడుగు. అవును, అవును. మంచి పని. అరే ఇప్పుడు మీ పాపకు తీసుకుందాం నాన్న, ఒక క్షణం.
స్వామివారు, ఫోటో స్వామివారు.
నన్ను పైకెక్కిస్తున్నారు.
రా, రాదమ్మ.
ఏ విధంగా ముందుకెళ్దాం.
స్ప్రెడ్ అవ్వండి.
అందరూ అటు చూడండి, అందరూ అటు చూడండి,
అందరూ అటు చూడండి.
అటు చూడండి.
స్ప్రెడ్ అవ్వండి.
దత్తు అన్ని సర్దేసి మీరేం తినే ప్రోగ్రాం చూసుకోండి నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. తినే ప్రోగ్రాం చూసుకోండి. వెళ్ళి స్టేషన్ ఆపి.